బ్రాహ్మడు బిచ్చగాడు. బ్రాహ్మడొకడు సాయంకాలాల్లో పురాణ కాలక్షేపం చేస్తూ జీవయాత్ర సాగించేవాడు. ఆయన ఉపన్యాసాలు వినటానికి వచ్చే భక్తులు పళ్ళెంలో ఒకటి రెండు కాసులు వేసి వెళ్ళేవారు. అయితే రోజులు కాను కాను పురాణ కాలక్షేపానికి వచ్చే భక్తుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఆయన తన ఉపన్యాసాలలో రోజూ చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ చెబుతున్నట్టు వాళ్ళు భావించారు. భక్తుల రాక తగ్గటంతో బ్రాహ్మడి రాబడి కూడా తగ్గిపోయింది. పేదరికం ఆయన్ను ఆవరించింది. ఏదైనా కాయకష్టం చేయటం ఆయన లోకువగా భావించాడు. రోజూ సమీపంలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు జరపసాగాడు. ఒకనాడు అలా వెళ్ళి అమ్మవారి విగ్రహం ఎదుట నిలబడి, లోకమాత, నేను ఆకలితో మరణించాలన్నది నీ సంకల్పమైతే ఎవరి పట్ల ఎలాంటి అసంతృప్తి లేకుండా ఈ లోకం నుంచి నిష్క్రమిస్తాను అని కన్నీళ్లతో ప్రార్థించాడు. ఆ తర్వాత అలాగే ఆలయ ప్రాంగణంలోనే పడుకొని నిద్రపోయాడు. ఆ రాత్రి కలలో దేవత కనిపించి, బిడ్డ, నువ్వు క్షుద్బాధతో మరణించటం నాకిష్టం కాదు. నీ కష్టాలు నేను తీరుస్తాను. అయితే నా నుంచి నువ్వు పొందేదానిలో కొంత భాగం పేదలకు దానం ఇవ్వాలి అని చెప్పి అంతర్ధానమైంది. బ్రాహ్మడు ఆనందంతో లేచి కళ్ళు తెరిచి చూశాడు. తను దిండులా మడిచి తల కింద పెట్టుకున్న శాలువ అడుగున చిన్న మూట కనిపించింది. సంచి మూతి విప్పి చూశాడు. అందులో వంద వెండి కాసులు కనిపించాయి. బ్రాహ్మడు గర్భగుహంలో నుంచి దేవత విగ్రహం కేసి తిరిగి, తల్లి జగన్మాత, నువ్విచ్చిన దానిలో పదో వంతు దానంగా ఇస్తాను. ఇప్పటిలాగే నీ చల్లని చూపులు నిరంతరం నాపై ప్రసరించు తల్లి అని చెప్పి ఆలయం వెలుపలికి వచ్చాడు. కొన్ని రోజులుగా సరిగ్గా అన్నపానాలు లేవు. మొదట ఆకలి బాధ తీర్చుకోవాలనుకున్నాడు. అంతకు ముందు అందులో కొంత దానంగా ఇవ్వగలనని దేవతకిచ్చిన మాట కాపాడుకోవాలని కూడా నిర్ణయించుకున్నాడు. ఆయన కొంత దూరం వెళ్ళాక ఒక భోజనశాల ముందు గుడ్డి బిచ్చగాడొకడు కనిపించాడు. వాడి దీనస్థితికి జాలిపడి వెంటనే సంచి విప్పి అందులో నుంచి పది వెండి కాసులు తీసి బిచ్చగాడి జోలెలో వేశాడు. ఎవరు బాబు ఆ ధర్మప్రభువు? మీలాగా ఒకేసారి ఇన్ని కాసులు ఇచ్చిన వారెవరూ లేరు. మీ మేలు మరువను. మీరు చల్లగా ఉండాలి అన్నాడు బిచ్చగాడు. బ్రాహ్మడు ఉత్సాహం కొద్దీ తన కల, దేవత కరుణతో ఇచ్చిన కాసుల మూట, అందులో కొంత దానం చేయమన్న విషయం గురించి బిచ్చగాడికి చెప్పాడు. అలాగా, ఎంత అదృష్టం! అమ్మవారు తమకు వంద కాసుల సంచి ఇచ్చిందా? లోకాలను కాపాడే ఆ తల్లి ఇచ్చిన ఆ కాసుల సంచిని ఈ గుడ్డి బిచ్చగాణ్ణి కాస్త తాకి చూడనిస్తారా స్వామి అన్నాడు గుడ్డి బిచ్చగాడు పట్టరాని ఆనందంతో.
ఇదిగో, తాకటమే కాదు, కావాలంటే దాని బరువు కూడా చూడు అంటూ బ్రాహ్మడు కాసుల సంచిని బిచ్చగాడి చేతికి ఇచ్చాడు. దాన్ని అందుకున్న బిచ్చగాడు, కళ్ళులేని కబోదిని, సంచిని చూడలేకపోతున్నాను. అయినా అది ఎంత మొత్తంగా ఉంది, తమరు గొప్ప పుణ్యాత్ములు స్వామి అంటూ సంచిని తన చంకకు తగిలించుకున్న జోలెలో వేసుకుని ఊతకర్రను తట్టుకుంటూ ముందుకు నడవసాగాడు. బ్రాహ్మడు దిగ్భ్రాంతి చెందాడు. ఏమిటి నువ్వు చేస్తున్న పని? నా సంచి తీసుకుని ఎక్కడికి పోతున్నావు? అది నాది, ఇలా ఇవ్వు అంటూ బిచ్చగాణ్ణి వెంబడించాడు. సంచి ఏమిటి? అలాంటిది నువ్వు నాకు ఇవ్వనే లేదు అన్నాడు బిచ్చగాడు గట్టిగా. కాసుల సంచి, జగన్మాత ఇచ్చిన కాసుల సంచి అంటూ బ్రాహ్మడు బిచ్చగాడి భుజానికి వేలాడుతున్న జోలెలో ఉన్న ఆ సంచిని లాక్కోటానికి ప్రయత్నించాడు. కాని బిచ్చగాడు దాన్ని గట్టిగా పట్టుకుని కేకలు పెట్టాడు. బ్రాహ్మడి ప్రయత్నం ఫలించలేదు. పైగా దారిన వెళుతున్న కొందరు వాళ్ల చుట్టూ చేరారు. వాళ్లల్లో ఒకడు, ఏమిటి గొడవ అని అడిగాడు. బిచ్చగాడు వెంటనే, చూడండి బాబూ, ఈ పెద్ద మనిషి నా సంచిని దొంగలించటానికి ప్రయత్నిస్తున్నాడు. కళ్ళులేని పేద బిచ్చగాణ్ణి. జీవితాంతం దమ్మిడీ దమ్మిడీగా కూడబెట్టిన మొత్తాన్ని ఒక్కసారిగా దోచుకోవాలని చూస్తున్నాడు అన్నాడు కోపావేశంతో. మొత్తం ఎంత కూడబెట్టావేంటి అని అడిగాడు గుంపులో నుంచి మరొకడు. తొంభై వెండి కాసుల దాకా ఉండవచ్చుననుకుంటాను, చూడు బాబూ అంటూ బిచ్చగాడు జోలెలో నుంచి సంచి తీసి అడిగిన ఆ మనిషి చేతికిచ్చాడు. అతడు ఒకటి రెండు మూడు అని లెక్కపెట్టి, అవును సరిగ్గా తొంభై వెండి కాసులున్నాయి అంటూ సంచిని బిచ్చగాడి చేతికిచ్చి బ్రాహ్మడికేసి తిరిగి, ఇప్పుడేమంటావు అని అడిగాడు. తన కల గురించి, దేవత ఆ సంచిని ఇవ్వటం గురించి పది మందిలో చెప్పటం భావ్యం కాదని భావించిన బ్రాహ్మణుడు తను బిచ్చగాడికిచ్చిన పది కాసులు, తన సంచిలో మిగిలి ఉన్న తొంభై కాసుల గురించి కూడా చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. కళ్ళులేని బిచ్చగాడి నుంచి దొంగలించటానికి ప్రయత్నించటం నీలాంటివాడు చేయతగింది కాదు, చాలా సిగ్గుమాలిన పని అంటూ బ్రాహ్మణ్ణి మందలించి వెళ్లారు అక్కడ చేరిన వాళ్ళు. వాళ్లతో పాటే బిచ్చగాడు కూడా ఎటో వెళ్ళిపోయాడు. బిచ్చగాడికి బుద్ధి చెప్పటం ఎలాగా అని తీవ్రంగా ఆలోచిస్తూ కొంతసేపు అక్కడే నిలబడ్డ బ్రాహ్మడు వాణ్ణి వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆఖరికి వాడు సంత సమీపంలోని ఒక సత్రం అరుగు మీద కనిపించాడు. చాపపై కూర్చొని పక్కనే బ్రాహ్మడి డబ్బు సంచిని ఉంచుకున్నాడు. తన దగ్గరున్న కాసులను ఒక్కొక్కటిగా తీసి ఒక వెదురు దుడ్డుకర్రలో దాస్తున్నాడు.
బహుశా ఆ వెదురు దుడ్డుకర్ర లోపల బోలుగా ఉండాలి. దుడ్డుకర్రలో కాసులను వేశాక దాన్ని పక్కలో పెట్టుకుని జోలెను తలకింద దిండుగా పెట్టుకుని పడుకున్నాడు. ఆ తర్వాత బ్రాహ్మడు అక్కడి నుంచి తిరిగి వెళ్ళి తెల్లవారేసరికి అక్కడికి చేరుకున్నాడు. బిచ్చగాడు నిద్రలేచి దుడ్డుకర్రను పట్టుకుని బిచ్చమెత్తుకోవటానికి బయలుదేరాడు. బ్రాహ్మడు బిచ్చగాడి దగ్గరున్న దుడ్డుకర్ర లాంటి దాన్నొకటి తయారు చేయాలనుకున్నాడు. దాపులనే ఒక వెదురు పొద ఉన్నదని గుర్తుకు రావటంతో అక్కడికి వెళ్ళి ఒక సన్నటి వెదురు గడను నరికి బోలుగా దుడ్డుకర్రను తయారు చేశాడు. పొద్దుపోయాక సత్రం వద్దకు వెళ్ళి బిచ్చగాడి కోసం కాచుకున్నాడు. కిందటి రాత్రిలాగే కొంతసేపటికి బిచ్చగాడు వచ్చి బట్టను పరిచి కూర్చొని సంచిలోని ఒకటి రెండు నాణేలను తీసి దుడ్డుకర్ర బొంగులో వేసి దాన్ని పక్కనే పెట్టుకుని నిద్రపోయాడు. బిచ్చగాడు గాఢ నిద్రలో ఉండగా బ్రాహ్మడు వెళ్ళి తను తయారు చేసిన దుడ్డుకర్రను బిచ్చగాడి పక్కన ఉంచి వాడి దుడ్డుకర్రను తీసుకుని వచ్చేశాడు. సంత వరకు వెళ్ళి ఒక అరుగు మీద కూర్చొని దుడ్డుకర్రలోని కాసులను శాలువా పరిచి అందులోకి రాల్చాడు. తొంభై వెండి కాసులను లెక్కించి తీసుకుని మిగిలినవి ఎన్ని ఉన్నాయో కూడా లెక్కించకుండా మళ్ళీ దుడ్డుకర్రలో నింపి బిచ్చగాడు నిద్రపోతున్న సత్రం వద్దకు వెళ్ళి ఆ దుడ్డుకర్రను వాడి పక్కన ఉంచి తను ఉంచిన దుడ్డుకర్రను తీసుకుని గుడికేసి నడిచాడు. గర్భగృహంలోని దేవత విగ్రహం ముందు నిలబడి, జగన్మాత, నా చర్యకు నన్ను క్షమించు. నువ్వు ఇచ్చిన దానిని మాత్రమే తీసుకున్నాను. బిచ్చగాడి సొమ్మును ముట్టుకోలేదు. నీకిచ్చిన మాట ప్రకారం వాడికిచ్చిన పది కాసులు కూడా తీసుకోలేదు. జన్మజన్మలకు నీ మేలు మరిచిపోను అని ప్రార్థించి వెలుపలకు వచ్చాడు. బ్రాహ్మడిలో అనుకోకుండా బిచ్చగాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూద్దామని ఉత్సుకత కలిగింది. సత్రం వద్దకు వెళ్ళాడు. బిచ్చగాడు ఎదురుపడ్డాడు. వాడి ధోరణి చూస్తుంటే కాసులు పోయిన విషయం గమనించినట్టే ఉంది. వాడి వెనకగా కొంత దూరం నడిచిన బ్రాహ్మడు బిచ్చగాణ్ణి పలకరించి, నీకు పది కాసులిస్తే నా దగ్గరున్న తొంభై కాసులు కూడా దొంగలించావు, నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. అవునవును, అప్పుడే ఎలా మర్చిపోగలను? నీకు వంద కాసులిచ్చిన అమ్మవారు వాటిని మళ్ళీ వెనక్కు తీసుకున్నది. ఆమె నాకు కలలో కనిపించి చెప్పింది. ఆ రోజు నీకు నేను చేసిన అపకారానికి నన్ను క్షమించు అన్నాడు. బ్రాహ్మడు వాడి మాటలను నమ్మడమా వద్దా అన్న సందిగ్ధంలో పడ్డాడు. అయినా అంతా శుభంగానే ముగిసింది కదా అన్న తృప్తితో ఇంటికేసి నడవసాగాడు.